ఏమమ్మా ఏం దెబ్బలు తగిలించుకున్నావే ఏడో?
నెత్త కుమ్మేసింది అల్లుడు.
ఏమమ్మా ఎందుకు కుమ్మింది?
ఫోన్ పోయింది కదా,
అవునా, ఇన్నాళ్ళు తెలియలేదు అత్తమ్మకి.
ఇన్నాళ్ళు రిపేర్కి ఇచ్చినా అని చెప్పింటి అల్లుడు.
అయ్యయ్యో మంచి పని అయినదే. కానీ అని దానికి జీమెయిల్ అది పెట్టిండేది మీరు.
కొడుకు తెలుసు అది.
ఉండు వానికి ఫోన్ చేస్తాను, ఉండు వానికి ఫోన్ చేసి జీమెయిల్ కనుక్కుంటాను నేను. హలో అల్లుడు, ఆ జీమెయిల్ పాస్వర్డ్ పెట్టరా మీ నాన్నకి పెట్టినా కొత్త ఫోన్కి, అది పెట్టు. వచ్చింది మామ. దీన్ని బట్టి లొకేషన్ కనుక్కుందాం మామ మనము. వాడు ఎక్కడున్నా తెలిసిపోతుంది మామ, వాడిని ఇప్పుడు వదలకూడదు మామ. వచ్చింది లొకేషన్ దగ్గర ఉన్నాడు మామ వాడు. రా పోదాం రా.
సరే పదాం పల్లుడు.
బండిది బండిది ఎక్కువ మామ, పోదాం బిరింగా. చాలు అమ్మా, ఎట్లా పోలో చూసి చెప్పు మామా.
ఎట్లా ఎట్లు పోయి అల్లుడు,
ఎట్లా అట్లా పోయేది కదా మామ, దాంట్లో ఏం చూపిస్తాను చెప్పు.
నాకు తెలుసే కదా అల్లుడు.
అయ్యో మామ, రా నువ్వు ముందుకు రా, నువ్వు ముందుకు రా, దిగు. నువ్వు తోలు, నేను చెప్తా ఎట్లా బోల్లో. రా ముందుకు రా, నువ్వు ముందు టిక్కు, నువ్వు ఎక్కు చెప్తా. ఈ పక్క ఈ పక్క పనిచ్చు, ఈ పక్క పనిచ్చు, ఈ పక్క ఈ పక్క అట్లా సైడ్ పని మామ, సైడ్ పనిచ్చు. దగ్గరికి వెళ్ళిపోదాం, దగ్గరికి వెళ్ళిపోదాం. దొరికిపోయాం, దగ్గర ఉన్నాడు మామ వాడు. మామ మామ ఈడ ఈడ దగ్గర దగ్గర మామ, దగ్గర ఉన్నాడు మామ వాడు. దగ్గర దగ్గర ఉండు మామ, ఉండు మామ. అమ్మ మామ వద్దు వద్దు మామ, వద్దు మామ వాడు, వద్దు మామ, వద్దు మామ, వద్దు మామ,
బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ వెనకాల బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కాల్చు కాల్చు.
వద్దు మామ వాడు, వద్దు మామ, రామమ్మ రామమ్మ. వచ్చినాంరా రే, వచ్చినాంరా, వెనక మాల వచ్చినాంరా మామ. పట్టుకోమమ్మ పట్టుకోమమ్మా, ఏమమ్మా ఏమమ్మా ఏమమ్మా. ఏరా మా మామ అంటే ఏమనుకో మామ, పట్టుకోమా ఫోన్ నీ పెట్టుకోమమ్మా. ఏమనుకో మా మామ అంటే
నా నేను చిన్న విజిల్ వేసుకుంటానన్నా.
ఎయిరా.
అది కాదురా, నేను వేస్తాను చూడు విజిల్.
లేరా రే, మీరు కూర్చోండి రా, కూర్చోండి రా, మీరు కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఏరా మా వాడినే కొడతారా రే మీరు? ఇది మా అడ్డారా రే.
ఎవరు అనుకున్నారా నాన్న మీరు? మీరు అట్లా ఫోన్లు ఎన్నో కొట్టేసినాను రా నేను.
ఏ మీరు ఎంతమంది ఉంటే మాకే మా మామ అంటే ఏమనుకుంటున్నాడు? చెంప కొట్టినారు కాబట్టి మామ బతికిపోయినారు. అదే నడ్డి పిక్కను కొట్టింటేనా?
అవునా?
మామా నెయ్యి మామా.
ఉండ్రు అల్లుడు, వాళ్ళు కొట్టిన చెట్టు కొట్టుకోకుండా కొడుతున్నారు.
ఆ ఫోన్లు రెండు తీసుకోండి ఇక్కడ.
ఇంకా డబ్బులు ఏమంటే జోలు ఇచ్చేయండి ఇక్కడ.
ఏ డబ్బులు తీయండి,
తీయండి తీయండి డబ్బులు తీయండి.
మామ ఇచ్చే మామ,
చేయండి, డబ్బులు తీయండి.
తీయండి రా, డబ్బులు తీయండి.
అన్న
మామ ఇచ్చే.
కొడతారా?
బండి బండి ఉందన్నా.
ఏ బండి బండి కొని పిక్కోండి, బండి పిక్కోండి.
ఏ బండి కూడా పిక్కోండి. ఏ పిక్కోరా బండి.
ఏ బిగాని బండి బండి ఇచ్చేయి ఇచ్చేయి
అన్న బండి వద్దన్నా,
ఏ పిక్కో, ఇడిసాదు వాళ్ళ ఇంటికే.
ఇచ్చేనా బండి. ఏ వెనక్కి తిరుక్కున్నట్లు పరిగెత్తండి రా. పదండ్రా పదండ్రా.
సరేనా, రామమ్మ మామ, రామమ్మ.
ఇంకొకసారి ఫోను అని వచ్చినారంటే కాండి.
ఫోను గీను ఏంటో అని వచ్చినారనుకో.
ఏమమ్మ పడిపోయినావు? రామమ్మ పదాం ఇంటికి.
నేను ఇంటికి రాలల్లుడు.
ఏమమ్మా?
ఇంటికి పోతే గిన మీ అత్త విశ్వరూపం చూస్తాడు. సెల్లు బాయ బండి పోయిందంటే గిన ఇంకా సినిమా చూస్తున్నాడు. నేను ఇంటికి రానల్లుడు.